సో ఇక్కడ బచ్చల కూర కంద అయితే అయిపోయిందండి. సో వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, పుల్ల పుల్లగా చాలా కమ్మగా ఉంది, పుల్ల పుల్లగా భలే ఉందండి. హాయ్ అండి, welcome back to our channel Chinni's Kitchen Stories. ఇవాళ మన చిన్ని కిచెన్ స్టోరీలో స్టోరీ ఏంటి తెలుసా? సో కార్తీక మాసంలో ఫేమస్గా కంద బచ్చల కూర అయితే వండుకుంటారు. సో నేను అదే కూర ఇప్పుడైతే నా స్టైల్లో నేను వండుతున్నాను. సో బచ్చల కూర కందకాడ చూపిస్తా. సో కంద బచ్చల కూర కూరకి ఏమేం కావాలో మనం అయితే కట్ చేసుకుందాం, వచ్చేయండి. సో కంద మనం ఇలాగా ముక్కల కింద కోసుకోవాలండి. పై తొక్కంతా కూడా చెక్కుకోవాలి. చెక్కుని ఇలా ముక్కలు ముక్కల కింద కోసుకోవాలి ఉడకబెట్టుకోవడానికి. సో బచ్చల కూరను కూడా ఇలాగా ముక్కలు అయితే కోసుకోండి. ఇది కొంచెం పెద్ద ముక్కలు కోసుకున్న పర్లేదు, మనం ఉడకబెట్టుకుంటాం కాబట్టి. సో ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఒక బౌల్లో వేసుకొని నానబెట్టుకోవాలండి. ఎందుకంటే దానికి పట్టిన డస్టరు ఇసుక అలా ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. అప్పుడు మనం 1కి 3 సార్లు కడుక్కుంటే సరిపోద్ది. సో దీని నిండా వాటర్ వేసుకొని మనం నానబెట్టుకోవాలి. ఇసుక అలా ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి, అయిపోద్ది. సో ఒక మీడియం సైజు ఉల్లిపాయన అయితే ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోండి. 3 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీలుకోండి. చింతపండు అయితే నానబెట్టుకోవాలి. సో ఇప్పుడే నానబెట్టుకుంటే మన కూరకి బాగా పులుసు అనేది వస్తుంది. సో ఇలా నానబెట్టుకోండి. సో ముందుగా మనం స్టవ్ అనేది వెలిగించుకోవాలి. సో నేను ఇది ముందుగానే 3-4 సార్లు అయితే కడిగి పెట్టుకున్నాను. సో ఇందులో మనం కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి ఉడకడానికి మాత్రమే. ఒక 2 విజిల్లు వస్తే చాలండి. సో దాని మీదకి కళాయి పెట్టుకోవాలి. సో ఈ కళాయి హీట్ అయ్యాక ఆయిల్ అనేది పోసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు కోసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాం. కలుపుతూ ఉండండి. సో కందతో కూరే కాదండి, చారు కూడా పెట్టుకుంటారు, అది కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో దాన్ని కూడా త్వరలో నేను వండి అయితే మీకు చూపించేస్తా. సో ఇలా మగ్గిపోయాక సో 3 విజిల్కి ఇలా ఉడుకుతుందండి ఆకుకూర. సో నేను ఇందులో ఉన్న ఆకులను అయితే సెపరేట్ చేసి దాంట్లో వేస్తాను, వాటర్ అయితే పడేయవద్దు. సో ఇది కూడా ఒకసారి కలుపుకోండి ఆకుకూర వేసుకున్నాక. ఇది కూడా బాగా మగ్గాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. సో నేనైతే మీకు ఒక క్వశ్చన్ అయితే వేసేస్తున్నాను. సో అదేంటంటే, ఒక స్కూల్లో ఒక దొంగ పడ్డాడు. సో ఆ దొంగని తెలుగు సార్ దొంగ అనేసి అయితే అన్నాడు. సో హిందీ సార్ వచ్చి చోర్ అనేసి అన్నారు. సో ఇంగ్లీష్ సార్ వచ్చి దీప్ అనేసి అన్నారు. మ్యాథ్స్ సార్ వచ్చి 420 అన్నారు. సోషల్ సార్ వచ్చి దోషి అన్నారు. సో సైన్స్ సార్ అతన్ని ఏమంటాడు మీకు తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. సో ఒక 2 నిమిషాల తర్వాత మూత అయితే తీసుకుందామండి. చూడండి చక్కగా అయితే ఉడికాయి కదా మనకి.
సో చాలామంది కంద అంటే పరిగెట్టేస్తారు. సో అలా పరిగెట్టద్దు, చాలా మంచిది ఇది, తినండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏం కాదండి, బంగాళదుంప కూరలాగే ఉంటుంది, బాగుంటుంది. సో ఇప్పుడు మనం అయితే మూత తీసుకుందాం రండి. చూడండి, చక్కగా మగ్గుతుంది కదా, ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయింది, అంటే మనకి బాగా మగ్గింది అనేసి. ఒకసారి కలుపుకోండి. ఇది కంద కాబట్టి బేసిక్గానే కింద అడుగుంటుంది. సో దాన్ని అలాగా కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడా ఉప్పు కారం అయితే వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను నేను. మీ స్పైసీ బట్టి మీరు అయితే వేసుకోండి. సో కొద్దిగా ఉప్పు వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకుందాం. ఇది ఒకసారి కలుపుకోండి. కంద బచ్చల కూర అంట కార్తీక మాసాలో వండుకోవాలంట పెద్దలు అంటారు. సో నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను కదా చింతపండు, దీన్ని అయితే బాగా రసం వచ్చేలా చూసుకోవాలి. సో ఇప్పుడైతే దీంట్లో చింతపండు పులుపు వేసుకోవాలండి. సో ముందుగా మనం బచ్చల కూర ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ అయితే మనం ఇందులో అయితే వేసుకోవాలి. సో ఈ వాటర్ నేను ఎందుకు పంపేయలేదు అంటే మనం ఉడకబెట్టాం కదా, దాంట్లో ఉన్న అన్నీ కూడా వాటర్లోకి వచ్చేస్తాయి. అవి మన పని అయితే మనం తినడానికి ఉపయోగం ఏం లేదు కదా. సో అందుకు. సో పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, మనం ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అయితే ఇప్పుడు వేసుకుందాం. చూడండి, వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడే వేసుకుందాం. చూడండి, చక్కగా మగ్గుతుంది కదా, ఒకసారి కలుపుకోండి. సో ఉప్పు కారం ఏమైనా తక్కువ అయితే ఇప్పుడే చూసుకోండి. సో మనం నానబెట్టుకున్నాం కదండి కరివేపాకు. సో ఇలాగ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే మనం కరివేపాకు అనేది వేసుకోవాలి, ఎందుకంటే స్మెల్ అనేది వస్తుంది కాబట్టి. మీకు ఏమన్నా ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ తగ్గితే ఇప్పుడే వేసుకోవాలండి ఏదన్నా. సో ఇప్పుడు మీకు కొంచెం పులుసులా కావాలనుకుంటే ఇలా దింపేసుకోండి, లేదు నాకు ఇంకా దగ్గరగా అవ్వాలంటే ఇంకా మగ్గబెట్టుకోవచ్చు. సో నాకైతే ఇలా చాలండి. సో నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ బచ్చల కూర కంద అయితే అయిపోయిందండి కూర. నేనైతే టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందో. సో వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, పుల్ల పుల్లగా భలే ఉందండి, చాలా కమ్మగా ఉంది, పుల్ల పుల్లగా నాకు నచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇలాంటి మరెన్నో రుచులు మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో అంతేకాకుండా నేనైతే క్వశ్చన్ అడిగాను కదండి, దానికైతే కామెంట్ అయితే పెట్టేస్తారు కదా. సో మరొకసారి మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.